నమస్తే. యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరసత్వ చట్టం. స్వతంత్ర భారతంలో కనీసం భారతీయులందరికీ ఒకే చట్టం ఉండాలని కోరుకోవడం కూడా తప్పైపోతోంది నేటి కాలంలో. అన్నింటా రాజకీయాలు, అన్నింటా సంతుష్టీకరణ విధానాలే. గడప లోపలే మతం, గడప దాటామంటే మనమంతా భారతీయులం అనే సూత్రాన్ని అందరూ పాటించకపోతే, కేవలం హిందువులే కాదు అందరూ పాటించకపోతే, మన మీద యుద్ధం చేయడానికి ఏ పాకిస్తానో చైనానో అమెరికానో రావక్కర్లే, మనలో మనమే కొట్టుకు చేస్తాం, ఇవాళ కాకపోతే రేపు. అందుకే ఈ దేశాన్ని ఒకటిగా చూడడం అలవాటు చేసుకోవాలి. అటువంటి విధానాల్ని రూపకల్పన కూడా చేసుకోవాలి. రాష్ట్రాలకు ప్రత్యేక హోదాలు, మతాలకు హక్కులు ఇలాంటివి నాగరిక సమాజంలో ఉన్నామని చెప్పుకు తిరుగుతున్న మనకి అడ్డుగోడలే తప్ప అభివృద్ధి పథాలు కానే కావు. ఈ విషయాలు ఎందుకు ఇప్పుడు చర్చనీయాంశం అంటే, స్వతంత్ర భారత చరిత్రలో మొట్టమొదటిసారిగా ఉత్తరాఖండ్ రాష్ట్రం యూసీసీని ఆమోదించింది. అసెంబ్లీలో ఆమోదం పొందిన అనంతరం UCC బిల్లును ఆమోదించిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలిచింది. అంటే కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి గోవాలో పోర్చుగీసు పాలనలో ఉన్నప్పటి నుంచి కూడా ఉమ్మడి పౌరస్మృతి అమల్లో ఉంది. కానీ ఒక రాష్ట్రంగా మాత్రం ఉత్తరాఖండ్ ఫస్ట్. ఈ బిల్లును ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగున సీఎం పుష్కర్ సింగ్ ధామి అసెంబ్లీలో ప్రవేశపెట్టగా చర్చ అనంతరం ఫిబ్రవరి ఎనిమిది అంటే ఇవాళ బుధవారం నాడు ఈ బిల్లును ఆమోదించడం జరిగింది. ఇక ఈ బిల్లును భూతద్దంలో పెట్టుకుని చూడాల్సిన అవసరమేమీ లేదు. ఇది ఏ ఒక్క మతము లేదా వ్యక్తి యొక్క హక్కులను కాలరాయదు. అందరూ ఒకే చట్టం అనే చట్టం కిందికి వస్తారు తప్పించి, తప్పు చేస్తే ఒకే తరహా న్యాయ విచారణ, శిక్షలు వంటివి ఉంటాయి. న్యాయస్థానాల్లో కూడా టైం కలిసి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా ఈ UCC అప్లై చేయబడడం వలన లాభపడతారు, సంరక్షించబడతారు. ఉత్తరాఖండ్ యూసీసీలో వివాహం, విడాకులు, భూమి, ఆస్తి, వారసత్వానికి సంబంధించిన వాటితో పాటుగా సహజీవనానికి రిజిస్ట్రేషన్ వంటి అంశాలను పొందుపరిచారు. కాగా గిరిజనులను ఈ బిల్లు నుంచి మినహాయించారు. ఇక గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే ఇది చట్టరూపం దాల్చనుంది. బిల్లు ఆమోదం పొందడంతో ఉత్తరాఖండ్కు ఇది చాలా ముఖ్యమైన రోజు అని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ప్రజలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి ఈ బిల్లును ఉత్తరాఖండ్ ఆమోదించిందని తెలిపారు. ఈ సందర్భంగా తమకు మద్దతు ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధామి ధన్యవాదాలు తెలియజేశారు. సహజీవనం వల్ల పుట్టిన పిల్లలు చట్టబద్ధమైన వారసులుగా ఉంటారని, భాగస్వామి నుంచి విడిపోయిన మహిళలకు భరణం పొందే హక్కు ఉంటుందని కూడా తెలిపారు. కాగా బహుభార్యత్వం నిషేధిస్తుంది ఈ బిల్. ఆయా మతాల వారిని తమ ఆచారాల ప్రకారం వివాహాలు చేసుకునేందుకు అనుమతినిచ్చింది. కానీ బహుభార్యత్వం లేదు. ఇక సహజీవనానికి ఆమోదం తెలుపుతూనే జంటల పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది ఈ బిల్. దానికి సంబంధించిన డీటెయిల్స్ కొంచెం చూసుకుంటే, సహజీవనం చేస్తున్న లేదా చేయాలని భావిస్తున్న వ్యక్తులు ముందుగా తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవాలి. చట్టాన్ని అతిక్రమించే వారికి ఆరు నెలల జైలు, ఇరవై ఐదు వేల రూపాయల ఫైన్ కూడా ఉంటుంది. ఇది బిల్లులో పొందుపరిచినటువంటి విషయం.
ఇరవై ఒకటి ఏండ్ల లోపల ఉన్నటువంటి వ్యక్తులు సహజీవనం చేయాలనుకుంటే ఆ విషయాన్ని వారి తల్లిదండ్రులకు తెలిపే వెసులుబాటును రిజిస్ట్రార్కు కల్పించారు. తమ పేర్లను నమోదు చేసుకోకుండా నెల రోజులకు పైగా సహజీవనంలో ఉంటే కనుక వారికి మూడు నెలల జైలు లేదా పదివేల రూపాయల జరిమానా, లేదా తప్పుడు సమాచారం ఇచ్చినా వారికి కూడా మూడు నెలల జైలు, ఒక పాతిక వేల రూపాయల జరిమానా లేదా రెండు శిక్షలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ సహజీవనం అనే ప్రక్రియలో విడిపోవాలనుకున్నా కూడా రిజిస్ట్రార్కి చెప్పాలి. సరే, ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు బోలోమని వచ్చి UCC అనేది ముస్లింలకు సంబంధించి వ్యతిరేకమైన చట్టము లేదా క్రిస్టియన్లకు సంబంధించిన వ్యతిరేకమైన చట్టం అని చెప్తారు కదా. అందులో భాగంగా చాలామంది ముస్లిం మత పెద్దలే చెప్తూ ఉన్నారు, దయచేసి దీన్ని అలాంటి కోణంలో చూడకండి, ఇది ఎక్కడా ముస్లిం మత విశ్వాసాలను దెబ్బతీసేది కాదు, ఇది అందరికీ ఉపయోగపడేదే అని చెప్తూ ఉన్నారు. ఉత్తరాఖండ్కి సంబంధించినటువంటి ముస్లిం మత పెద్దలే. దానికి సంబంధించిన ఒక వార్త చూపిస్తాను చూడండి. ఎన్డీటీవీలో వచ్చింది, no issue abiding by uniform civil code Uttarakhand Waqf Board. ఆయన ఏమంటున్నారంటే, Waqf Board chairman, A day after the Uniform Civil Code U C C twenty twenty-four bill was passed in the state assembly, the Uttarakhand Waqf Board refuted reports that the bill was anti-Islamic and asserted that there was no issue with abiding by the U C C since it does not tamper with the Islamic faith. Speaking to A N I over the Uniform Civil Code bill, Uttarakhand Waqf Board Chairman Shadab Shams said, I believe the nation will accept this bill hands-on. With the kind of rumors being spread among the Muslim community that this bill is anti-Islamic, I can say that the bill has no line that tampers with the Islamic faith. With utmost honesty and being a strong Muslim myself, I can say that under the light of the Quran, there is no problem with abiding by the U C C. Those who are opposed are not true Muslims. Those who are opposed are not true Muslims. They are political Muslims who somewhere relate to the Congress or Samajwadi Party. I am again saying this with full of responsibility that this bill does not violate Islam and Muslims can follow U C C, said Shadab Shams. ఈయనెవరు? ఉత్తరాఖండ్ వక్ఫ్ board chairman. So ఆలోచించాలి ముస్లిం సోదరులు కూడా ఇటువంటి విషయాల పట్ల ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. సో అలాంటిది ఏమీ లేదు. దేశవ్యాప్తంగా కూడా UCC అప్లై చేసినా అది అందరికీ మేలు చేసేదే అవుతుంది, మనందరినీ కలిపేదే అవుతుంది. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.